Hi guys, welcome back to my YouTube channel. చికెన్ని చాలా డిఫరెంట్ స్టైల్స్లో చేస్తుంటారు. అలాగే ఇవాళ నేను ములక్కాడ వేసి chicken చేశాను, ములక్కాయ చికెన్. దానికాడ chicken ఎలా చేయాలో చూపించేస్తానండి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని దాంట్లోకి ఫైవ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లోకి ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని బాగా వేగనివ్వాలి. బాగా వేగిన తర్వాత దానిలోకి త్రీ టేబుల్ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లిపాయ పేస్ట్ బాగా వేగనివ్వాలి పచ్చి వాసన పోయేంత వరకు. అల్లం వెల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత, వేగనిచ్చిన తర్వాత దాంట్లోకి కడుక్కొని పెట్టుకున్న chicken తీసుకోవాలి. chicken దాంట్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత దాంట్లోకి తగినంత సాల్ట్, కొంచెం పసుపు వేసుకొని కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత కాసేపు ఉడకనిచ్చి దాని తర్వాత chicken మసాలా అనేది స్టార్టింగ్లో వేసుకుంటే ఆ ముక్కకి ఆ ఫ్లేవర్ పట్టి చాలా టేస్టీగా ఉంటుందండి. స్టార్టింగ్లోనే కొత్తిమీర, పుదీనా వేసుకుంటే చికెన్కి ఆ ఫ్లేవర్ అనేది బాగా పడుతుంది. అవి వేసిన తర్వాత కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనిచ్చిన తర్వాత దాంట్లోకి మూత తీసి దాన్ని ఒకసారి కలుపుకొని దాంట్లోకి ములక్కాడలు, టమాటోస్ వేసి బాగా కలుపుకొని తగినంత కారం వేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ ఉడకనిచ్చి దాంట్లో లాస్ట్లో దింపే ముందు కొత్తిమీర, పుదీనా వేసి దింపితే ఎంతో టేస్టీ ఈజీ అయిన ములక్కాడ chicken అనేది రెడీ అయిపోతుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.